వచ్చిందన్నా.
సార్ మేము మాది ఇక్కడ కాదు సార్, మాది చదువు ఇక్కడ బాగా.
సరే, ఎమ్మెల్యే టికెట్ అయితే వచ్చింది, అందరూ ఒకటి కావాలా, అందుకని నేను తిరుగుతా ఉన్నానన్నా.
అవును సార్, అయితేనే కదా. ఓకే ఓకే,
కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ అంటే ఆషామాషి కాదు, కాబట్టి బలంగా భారీగా తిరుగుతా ఉండా.
అవునులే అవునులే, అప్పుడంతా అదే ఉండింది కాంగ్రెస్.
ఆడంటే పెద్ద ఆయన ఉన్నాడు ఎప్పుడు, కాబట్టి పెద్ద ఆయన ఆడు గెలవని, కానీ ఈడ మాత్రమా తప్పకుండా కాంగ్రెస్ రానే రావాల, సరేనా?
అవునులే, తెలుసులే ఆయన మనం. కానీ వస్తుంది వస్తుంది.
ఎందుకంటే ఈడ అంత పెద్దగా వెంకటగౌడ అన్న పేరు తెచ్చుకోవాలా, కానీ అమర్నాథ్ రెడ్డి అంతంత మాత్రం ఉన్నాడు. తప్పకుండా ఏమో చూసి గెలిపిందన్నా.
సరే, ఓకే.
మాట్లాడాలా ఏం దాదైనా గెలిపించినాం కదరా నిన్ను, ఇప్పుడు ఇది చూడరా, రోడ్లు కాలువ లేరా, రోడ్డు వేయరా అని చెప్పచ్చు. ఇట్లే నువ్వు నేను ఎట్లా మాట్లాడుతున్నా అట్లా మాట్లాడచ్చు. కొడుకే నీకు కొడుకు వస్తే.
ఈరోజు పలమనేరులో చాలా కాలనీలు ఉన్నాయి. ఇందిరమ్మ కాలనీ కానీ, గంటా ఊరు దగ్గర ఉండే ఇందిరమ్మ కాలనీ కానీ, ఇక్కడ ఆ గడ్డూరు దగ్గర ఉండే కాలనీ కానీ, చాలా కాలనీలు వచ్చేసి పలమనేరులో ఉన్నాయి. ఈ కాలనీలకంతా డ్రైనేజీ వ్యవస్థలే, కాలువలు లేవు. రోడ్లో దిబ్బలు దిబ్బలుగా, అక్కడ చూస్తే ఎత్తు, ఇక్కడ చూస్తే పల్లము, ఏదో వాళ్ళ రెండు ముందర ఒక పది లోట్లు ముందు తోలుకొని గేటు పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ మధ్యలో అక్కడ మున్ను తోలినాడు, ఇక్కడ మున్ను తోలినాడు, ఇది చెరువు కావాల, ఇది చెత్త వేసుకునే దానికి పెట్టుకున్నారు మొత్తం అంతా. ఆ డైలీ వచ్చి ఇండ్ల ముందర చెత్త వేసుకుంటే దీన్ని వచ్చేసి దిబ్బలు పెట్టుకున్నారు, దిబ్బలు. కాబట్టి దీన్ని ఎట్లా, దీనికి ఒక రోడ్ సిస్టము, ఇన్ని ఇండ్లు ఉన్నాయి, నీట్గా ఒక రోడ్డు ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ రోడ్డు వేసి దీనికి కాలువలు వేసి ఆ దీన్ని ఎందుకు అభివృద్ధి చేసుకోకూడదు? ఓటేసే టయానికి వెయ్యి ఇస్తారు, లేదా పట్లం గిట్లం చేతిలో పెడతారు. ఆ పార్టీకి వేసినా వాళ్ళు చేయలే, ఈ పార్టీకి వేస్తే వీళ్ళు చేయలే, ఎవరికో ఒకరికి వేద్దామని చెప్పి వీళ్ళు ఏమైపోతుంటారు, ఇచ్చిన దుడ్డు తీసి పెట్టుకొని ఆ దేవుడి మీద భారం వేసి ఎవరికో ఒకరికి ఓటేసేస్తుంటారు. తప్పకుండా ఇది మారల్లా. గవర్నమెంట్ ఇంకా శాంక్షన్ అయ్యే ప్రతి రూపాయి ప్రతి కాలనీలో ఇంప్రూవ్మెంట్లకి, రోడ్లకి, డ్రైనేజీకి పెట్టాల. ప్రతి ఇంటికి ఒక కొళాయి వేయాలని, ప్రతి ఇంటికి ఒక టాయిలెట్ ఉండాలా, ప్రతి ఇంటి ముందర కాలువ ఉండాలి, డ్రైనేజీ కాలువ ఉండాలా, ఆ ఇంటికి రోడ్డు ఉండాలా. ఇంతే అభివృద్ధి. ఇది ఫస్ట్ మినిమం చేస్తే దాని తర్వాత ఏమైనా చేయొచ్చు. సరేనాక? ఈ లైన్లో వాళ్ళు చేసేది అంతే, మీరు తీసుకున్నా తీసుకోకుండా వాళ్ళు చేసేది అంతే. ఈ లైన్లో వచ్చేసిందన్నా ఒక నాలుగు ఐదు ఇండ్లు ఉన్నాయి, నాలుగు నాలుగు వేలు లేదా నాలుగు రెండు ఎనిమిది వేలు ఆల్రెడీ పెట్టి పెట్టేసినారు. మొత్తం అంతా బంద రెడీగా పెట్టి పెట్టుకున్నారు. ఎలక్షన్ టైంకి నైట్కి నైటే వచ్చేస్తారు ఇండ్లకి దుడ్లు ఇచ్చేదానికి. ఇంకా పొట్లాలు రెడీగా ఉంటుంది, తాగే వాళ్ళకంతా పొట్లాలు ఇచ్చేసి మీ అభివృద్ధి ఇంతే. పదహారు వేలు మీకు ఇచ్చేసి నోరు మూపిచ్చేస్తే ఇంతే ఇంతే మీరు ఇట్లే ఉండాల్సిందే. కాబట్టి తప్పకుండా ప్రతి కాలనీలో మనుషులు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు పలమనేరుకి ఒక సపరేట్ మేనిఫెస్టో నేను రిలీజ్ చేసినాను. Near by as soon as possible, రేపైతే రేపు, ఎల్లుండి అయితే ఎల్లుండి నేను రిలీజ్ చేస్తా ఉన్నాను. కాబట్టి తప్పకుండా పలమనేరు మేనిఫెస్టో మీరందరూ చదవండి. ఏమేమి నేను పలమనేరుకు అభివృద్ధి పనులు చేస్తాననేది మొత్తం ఒక లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇచ్చిన. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇంకా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది పథకాలు చూస్తే మీరు ప్రతి పేద మహిళకు, ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఇది ఆషామాషి అయిందా తల్లి? కాంగ్రెస్ ప్రభుత్వము నేషనల్లో తప్పకుండా వస్తుంది. రాష్ట్రంలోనే ఈ రోజు మార్పు మొదలైపోయింది, వస్తా ఉంది. పలమనేరులో అయితే ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ లో ఉండదు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ లో. నెక్స్ట్ ఇంకా రెండు పార్టీలు వచ్చేసినాయి. ఎప్పటికే రెండు నెలలకే Congress party first stage state లో ఇంటెలిజెన్స్ వర్గాలంతా చూసినాయి. చూసి స్టేట్ లో ఫస్ట్ ప్లేస్ లో వచ్చేసి మన పలమనేరులో కాంగ్రెస్ ఉంది. సెకండ్ ప్లేస్ లో రెండు పార్టీలు వచ్చినాయి. అంటే పైకి వీళ్ళు హడావిడి చేస్తూ ఉన్నారు, జనాల లోపల కాంగ్రెస్ కి అనేసి మారిపోయినారు. వీళ్ళకి ఆప్షన్ ఒకటే అమ్మా, ఒకే ఆప్షన్ ఉండేది, ముందుతో కొనేయాలి మిమ్మల్ని, లేదా సరాయి పట్లాలతో కొనాలా, లేకపోతే వచ్చేసి బిర్యానీ పొట్లాలు ఇచ్చి కొనాలా, లేదా మాక్సిమం రెండు వేలు కొనేయాలి మిమ్మల్ని. ఇంతే వీళ్ళకి ఆప్షన్ ఉండేది. లేకపోతే లేకపోతే కదా అవి ఇచ్చినా కానీ తీసి పెట్టుకొని ఇప్పుడు ఓటు మాత్రము కాంగ్రెస్కి వేయాలని చెప్పి డిసైడ్ అయిపోయినారు అంతా. అర్థమవుతాం కదమ్మా?
అర్థమవుతుందిలే, అవేం వద్దులేనమ్మా, కష్టం వస్తే చాలు.
<laughs> లా తప్పకుండా ఇది మొత్తము అభివృద్ధి చేస్తాను నేను, అందరూ ఆలోచన చేయండి. ఇంకా నేను ప్రతి ఒక్క ఇంటికి నేనంతా చైతన్యం తీసుకొని పోతా ఉన్నాను. పలమనేరు మాత్రం భయంకరమైన మెజార్టీ అనేది వస్తుందక్క. మీరందరూ మనసులో పెట్టుకోండి. రెండు వేలు ఇచ్చిన తీసి పెట్టుకోండి. వేయాల్సింది కాంగ్రెస్ పార్టీకి అయింది. పదహారింట్లకి పదహారు వేలు, పదహారు లేకపోతే రెండు రెండు వేలు ముప్పై రెండు వేలు ఇచ్చేస్తే గుమ్మును ఉంటారు. ఐదేళ్ళకే కదా మళ్ళీ వచ్చేది. ఇట్లా అయిపోయింది. కాబట్టి దయచేసి మారదాము. అన్నింటికి ఒక్కొక్క ఇంటికి మీరు ఇది చెప్పండి. ప్రతి ఇంటికి రోడ్డు వేస్తాము, ప్రతి డ్రైనేజీని మనం చూసుకుంటాము, తప్పకుండా ప్రతిదీ అభివృద్ధి చేస్తాము. దయచేసి ఇక్కడ ఉండి ఊరంతా ఒకసారి ఒక రౌండ్ వేసుకొని రండి.
ఇంకో వీధికి పద.
తీయండి.
ఇఫ్తియార్ ఉంది అక్కడ రంగమహల్ సర్కిల్ కళ్యాణ మండపం ఉంది. ఆడ వెయ్యి మంది ఇఫ్తియార్ పెట్టుకున్నాము. దయచేసి ఈసారి కాంగ్రెస్ రావాలన్న. కర్ణాటకలో గెలిచింది కాంగ్రెసే, ఈడ తెలంగాణలో గెలిచింది కాంగ్రెసే. చూసి చూసి విసిగి చెందిపోయినారమ్మ ఈ పార్టీలో. ఈ లోకల్ పార్టీలంతా వచ్చి చాలా ప్రాబ్లం పెట్టేసినాయి జనాలు. కర్ణాటక చల్లగా ఉంది, ఆంధ్రాను చల్లగా ఉంది. మీ మనసులో పెట్టుకోండి మాట, మనం వేసే చేయి గుర్తుకే దుడ్లు ఇచ్చినా తీసి పెట్టుకోండి, సరేనా? ఆడికి కరెక్ట్గా తీ తీ. ఇది మన అభివృద్ధి. ఏ కాలనీకి పోయినా, ఈ రోజు ఏ గ్రామానికి పోయినా ప్రతి గ్రామము డ్రైనేజ్ మయమైపోయింది. చూడు, యాడ చూడు, యాడ చూడు డ్రైనేజ్. దా నడి రోడ్లో నీళ్లు వదులుకుంటా ఉన్నారు. నడి రోడ్లో నడి రోడ్లో నీళ్లు వదిలి ఆ నీళ్ళు వచ్చేసిందన్నా నడి రోడ్లో పోయేది వచ్చేది. కాలువలు లేవు, ఏ దీనికి కాలువలు లేవు. దయచేసి ప్రజలందరూ కనీసము రోడ్డు కన్నా ఉంటే, డ్రైనేజీ కన్నా ఉంటే, కనీసం తాగే నీళ్ళు లేకపోతే మనుషులు ఎట్లా బతికేది? ప్రతి ఒక్క కాలనీలో వచ్చేసి రోడ్డు సిస్టమ్ ఉండాలా, డ్రైనేజీ సిస్టమ్ ఉండాలా, వాటర్ ఉండాలా. ఎక్కడ చూసినా ఇదే. ఇంకా రోగాలు రావా, డెంగ్యూ ఫీవర్లు రావా, బిడ్డలందరూ ఆరోగ్య పరిస్థితి. ఇప్పుడు చూడు, సాయంకాలం అయితే సీటులు వచ్చి కలిసేస్తాయి వీళ్ళంతా. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రభుత్వ అధికారులు పది సంవత్సరాలు ఇంకా ఉండారు. ఎవరన్నా పట్టించుకున్నారా ఇక్కడ? ఆ ఎవరు పట్టించుకునే వాళ్ళ ఇట్లా? తప్పకుండా ప్రతి ఒక్క మనిషి మారాలి. ఇట్లా ఇట్లా ఈ ఈ ఈ పరిస్థితిని ఇంకా మనం మారాల్సింది ఉన్నది. ఏడ యా ఇంటికి కానీ కాలువలు లేవు. చూడు, కాలువలే కాలువలు లేవు. దా దా చూడు రోడ్డు పరిస్థితి. రానాయనా ఏడు చూడు డ్రైనేజీ పరిస్థితి. ఇదికి రావాలి నువ్వు, ఈడొచ్చి చూపేవాళ్ళు చూడు. దా డ్రైనేజీ పరిస్థితి చూస్తా ఉండవు కదా. దా రానైనా, ఇది డ్రైనేజీ చూడు.
బాగా బాగా
ఇక్కడ పైప్ కనెక్షన్ ఇచ్చేస్తే ఈ కనెక్షన్లు అంతా మొత్తం రోడ్లోకి వదిలేసినామంటే రోడ్లో పోతా ఉంటుంది డ్రైనేజీ. రానైనా Palamaner పట్టణ ప్రజలందరూ, గ్రామ గ్రామాల్లో ఉండే ప్రజలందరూ దయచేసి ఆలోచన చేయండి. ఈ రోజు పరిస్థితి చూడండి, యాడ చూడు డ్రైనేజీ, నడి రోడ్లో డ్రైనేజీ పెట్టుకున్నారు. అమ్మా అందరూ నాకు రాజకీయ నాయకులు వచ్చి ఓట్లు దండుకుని వెళ్ళిపోయి మాటలు చెప్పి వెళ్ళిపోతారు కదా. నీళ్ళు ఎట్లా పోయేది, నీళ్ళు ఎట్లా పోతాయి, డ్రైనేజీ ఎట్లా, లెట్రిన్ కలెక్షన్లు ఏడ ఉన్నాయి? చాలా ఇబ్బందుల్లో ఉంది అక్క ఈ కాలనీ. మీకు అర్థమైతా ఉండలేదు అంతే. ఓటుకి వెయ్యి రెండు వేలు ఇస్తారని.
అందుకే అన్నకి ఇప్పుడు మీ వాళ్ళు అందరూ ముందుకు వచ్చిండేది, సరేనా? వచ్చి అందరూ మీరు కలిసి వేయండి అన్న.
గెలిపించుకుందాం ఈసారి.
మాది నల్లగుట్లపల్లె, చేయి గుర్తు కోటేసి గెలిపిండి. నేను చేయకపోతే అప్పుడు అడగనమ్మా, అడగాల్సినంత వరకు నేను పెట్టుకోండి, నేను బిడ్డలాగా వచ్చిన. ఎందుకంటే రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి జరిగిందంట మన పలమనేరుకు ఐదేళ్ళకి. ఏడపోయిందమ్మా రెండు వేల నాలుగు వందల కోట్లు? అన్ని కోట్లు ఉంటే ఇవన్నీ చేయగలదమ్మా చూడ.
ఇప్పుడు వాళ్ళకంతా ఒక అవకాశం ఇచ్చి చూస్తున్నారు, ఏం చేశారు మనకి? ఇప్పుడు అన్న రాకముందే ఎన్నో మంచి పనులు చేస్తున్నారు మా అందరికి.
అమ్మా అందరూ డిసైడ్ అయిపోయినారు, ఊర్లంతా వేయాల్సింది హస్తానికి కాంగ్రెస్ పార్టీకి డిసైడ్ అయిపోయినారు. ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్ లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇంకేమన్నా అయితే భయంకరమైన మెజార్టీతో గెలుస్తుంది, అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ. సరేనా తల్లి? అర్థమే కదమ్మా? ఒక నాలుగు వేలు గురించి మనము ఓటును అమ్ముకోకూడదు అమ్మా. దయచేసి మీ అంతరాత్మ సాక్షిగా అందరికీ చెప్పండి, సరేనమ్మా? దయచేసి మార్పు తీసుకొని రండి.
చెప్పి వేపించండి అందరికీ, ఓటు వేయించు. మీరే రావాల్సింది ముందుకి. ఆ వచ్చి అన్నను గెలిపించుకున్నాం. మన నల్లగుట్లపల్లి అన్నది శివశంకర్ అన్నది, సరేనా?
దాంట్లో వేసిండారు చూడమా, ఆరు వేలు పింఛని.
మీ వాళ్ళందరూ ఇప్పుడు అన్నకే వేస్తా ఉండేది, అందరూ మాట తీసుకున్నారు కూడా. ఆ తప్పకుండా వేయించండి అందరికీ, సరేనా?
అన్నిటికీ చెయ్య ఉండాలా, అందుకే చేయి గుర్తు కొట్టేసుకున్నాము.
ఆ, ఆ,
నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది వచ్చే నెల.
ఆ.
ఇంకా ఆ నువ్వు ఇంకా పది మందికి చెప్పి ఇంట్లో వాళ్ళకి ఒక మాట చెప్పు, చేయి గుర్తు కొట్టేయమని చెప్పాను. నాలుగు వేల రూపాయలు ఎక్కువ ఇచ్చినారా?
ఇచ్చి ఇచ్చిండు ఎత్తుకోబని
నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది తల్లి, దయచేసా, సరేనా?
వేసిండు
ఏడుంది నోటీస్? ఇది ఈ పేపర్ ఏడుంది?
మాదే ఉన్నారు.
జోబిలో ఉందా? సరే పెద్ద.
అప్పుడే ఇచ్చినాం నా.
ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్ లో పడుతుందమ్మా. బిడ్డలు చదివించుకునేకి అన్నిటికీ కష్టముకి బాధకి అంతా అది పడుతుంది. ఒకసారి మీరు చదివినా కానీ మీకు అర్థమైపోతుంది. సరేనా తల్లి? దయచేసి ఈ పని ఒకటి చేయమ్మా.